హాయ్ అండి, welcome back to YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? హోప్ఫుల్లీ అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే ఇక్కడ కొబ్బరి బూరెలు చేస్తున్నా. మనకి కావాల్సిన పదార్థాలన్నీ చూడండి. ఫస్ట్ అయితే కొబ్బరి తురుము, పంచదార, బియ్యం పిండి అండ్ కొంచెం బెల్లం కూడా తీసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే గిన్నెలోకి బెల్లం తీసుకొని బెల్లం పాకం అనేది పట్టాలి. సో నాకు బెల్లం పాకం ఇవన్నీ రావు కాబట్టి మా అమ్మమ్మ చేస్తుంటే నేను చూసి అన్ని వీడియో తీసాను. సో బెల్లం పాకం అవుతుందా లేదని తెలుసుకోవడానికి గిన్నెలో వాటర్ కానీ ప్లేట్లో కానీ వాటర్ తీసుకొని అది వేసి అది తీగలాగా పాకంలాగా ఏదో అని చెప్పింది సంథింగ్. అది అయిన తర్వాత దాంట్లోకి కొంచెం యాలుక్కాయల పొడి అండ్ కొంచెం పంచదార యాలుక్కాయల పొడి వేసేసి కలపాలన్నమాట. ఇది కలిపేసి ఉండలేకుండా చూసుకున్న తర్వాత కొబ్బరి కూడా యాడ్ చేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసి బియ్య పిండి కూడా కొద్ది కొద్దిగా తీసుకొని దాంట్లో మిక్స్ చేయాలన్నమాట. ఈ పిండి వేసినప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేయాలని చెప్పింది. కొంచెం సేపు మా అమ్మమ్మ మిక్స్ చేశాక చేయి నొప్పి వస్తుందని తర్వాత నేనే మొత్తం అంతా కలిపాను. సో కలిపిన తర్వాత దానిపైన ఆయిల్ వేసుకునే వాళ్ళు ఆయిల్, నెయ్యి వేసుకునే వాళ్ళు నెయ్యి కూడా వేసుకొని దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను నా గోరింటాకు చూపిస్తూ చిన్న ఉండ చేశానని చూపిస్తున్నా. నా గోరింటాకు బాగా పండిందా లేదో చెప్పండి. నెక్స్ట్ అయితే నేను చిన్నది ఇలా అప్పచ్చిలాగా చేశాను. దాన్ని వేసి దిష్టి తీయకుండా ఉంటుంది కదా, దిష్టి తగలకుండా ఉండేదానికోసం అని చేసి ఇంకా నేను ఇట్లా ఆడుకుంటున్నాను చూసి మా ఇంట్లో వాళ్ళు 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 చేసేసి కొబ్బరి బూరెలు అయితే వేసారు. సో మొత్తం అన్నీ వేసి తిప్పేసి ఈ తెల్ల డబ్బాలు అయితే పెట్టాము. నాకైతే చిన్నప్పుడు బాగా గుర్తు, కిచెన్లోకి వెళ్ళి ఎత్తుక్కోవాలంటే ఆ తెల్ల డబ్బాలోనే ఉండే అన్నీ. మీ ఇంట్లో ఎట్లా పెట్టుకుంటారు ఏంటని నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. హోప్ఫుల్లీ నా వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నా. Thank you.